ఆయనకొక్కడికే కనపడింది పనితీరు అనేది, మాకైతే ఎవరికీ కనపడలేదు. అక్కడ సొంత నియోజకవర్గం అయినా ఆ నియోజకవర్గంలోనే అడుగుతున్నారు, మనం ఏమీ చేయట్లేదు, ఆయన ఎక్కడున్నాడని చెప్పి రోజు పేపర్లో ఎతుకుతున్నారంట. భూతద్దం వేసినా దొరకట్లేదంట. ఆయన బిజీల్లో, ఆయన సినిమాల్లో, ఆయన బిజీల్లో ఆయన ఉన్నాడు, ఆయన అనేది కనపడట్లేదు. మరి ఈయనకి ఎందుకు కనపడ్డాడో మరి మనకు తెలియదు. అంటే వాళ్ళు పెట్టుకునే కళ్ళజోడు కళ్ళు వేరుగా ఉన్నాయి, మనం చూసే ప్రజలు చూసేది వేరుగా ఉంది.
Pawan Kalyan గారు కూడా ఇదే అంటున్నారు, జగన్ నాశనం చేశాడు, విధ్వంసం చేశాడు అంటున్నారు.
మేము నాశనం చేసేసామన్నారు, మరి మీరు అభివృద్ధి చేయడానికే కదా వచ్చారు. మరి మీరేమీ చేయకుండా, మీరన్నీ చేయకుండా ఏమి లేకుండా ఏం మాట్లాడుతున్నారు? మరి ఇన్ని సంవత్సరాలు, 2 సంవత్సరాలు 18 నెలలు అయింది, ఏం చేశారు? మీ గుండె మీద మీరు చేసుకుని పలానా చేసాం, పలానా అభివృద్ధి చేసామని మీరు చెప్పండి చూస్తాం. ఏమి చేయలేదు కదా. సొంత డబ్బా వద్దు, పని మీద ధ్యాస పెట్టండి. మేము చేసిన తప్పు అంటున్నారు, ఆ తప్పును మీరు ఇంకోసారి తప్పు చేయకుండా మీరు నడిపితే జనాలు మిమ్మల్ని గుర్తిస్తారు, మమ్మల్ని గుర్తిస్తారు అనేది మాకు తెలుసు, మేము చేసిన పని తెలుసు. అనవసరంగా వీళ్ళకి వేయకపోయినా ఈఎంలు గెలిచారు, అలాంటిది ఇంకోసారి లేకుండా చూస్తారు.